నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
తులారాశి వారికి ఎలా ఉండిపోతుందండి ఈ సంవత్సర కాలం మొత్తం కూడా? ఎందుకంటే గురువు యొక్క మార్పు, ఆ మరి అష్టమంలో అష్టమంలో ఏ గ్రహం ఉంటే కష్టపడతారు అనేది సర్వసాధారణంగా అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును,
సో డెఫినెట్ గా మరి ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు గురువు గారు? అలాగే టారో కార్డ్ రీడింగ్ కూడా మీరు చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి రాశికి ఎలా ఉంటుంది అనేది ఈ రెండు ఒక్కసారి మీ ద్వారా.
షూర్. తులా రాశి తులా లగ్నం వాళ్ళకి ఏంటంటే గురువు గారు కొద్దిగా మలిఫిక్ ప్లానెట్. ఎందుకు అంటే ఆ తృతీయాధిపతి షష్టాధిపతి, సో ఈ రెండు కూడా ఉపచయ గ్రహాస్ కాబట్టి, ఆ హౌసెస్ కాబట్టి షష్టాధిపతి అష్టమంలోకి వెళ్ళడం తులారాశి వాళ్ళకి sixth lord going into the eighth house.
Three and sixth
So ఇప్పుడు ఎయిత్ హౌస్ మీరు అన్నట్టు ఏ ప్లానెట్ అయినా సరే కొద్దిగా మనకి ఇబ్బందులు పెడుతూ ఉంటారు. సో ఇక్కడ గురువు గారు ఆ స్వతహాగా ఇబ్బంది పెట్టే గ్రహం కాదు, ఆయన ఎక్కడుంటే అక్కడ ఒక గంగాజలం లాంటి ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఎయిత్ హౌస్ ని కూడా మనం కొద్దిగా పాజిటివ్ గానే మాట్లాడుకుందాం, ప్యూరిఫై చేస్తారు.
<laughs> ప్యూరిఫై చేస్తారా?
So this is a time వాళ్ళకి ఏంటి అంటే క్లెన్జింగ్ అన్నమాట. అది ఇంటర్నల్ గా ఫిజికల్ హెల్త్ ఇష్యూస్ ఏవైతే లాంగ్ లాస్టింగ్ నుంచి క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ అని చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే సిక్స్త్ హౌస్ క్రోనిక్ అవుతుంది. సో సిక్స్త్ లార్డ్ వచ్చేసి ఎయిత్ లోకి ట్రాన్సిట్ అవ్వడం అంటే chronic long term pending health issues ఏవైతే ఉన్నాయో మనకి కొన్నిసార్లు ఏం ఏమవుతుందంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా కరెక్ట్ గా గైడెన్స్ దొరకక, కరెక్ట్ ఇన్వెస్టిగేషన్స్ అవ్వకుండా ఇబ్బంది పడి ఒకదానికి ఇంకొక దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరగడము, ఆ వాళ్ళకి క్లూలెస్ అయిపోవడం అన్నమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఉన్నప్పుడు ఏంటి అంటే వెలక్కి తీసే ఒక ఆపర్చునిటీ అనమాట తులారాశి వాళ్ళకి. ఆ ఇన్విసిబుల్ గా అంటే దాగి ఉండిపోయి అంటే డెప్త్ లోకి, ఎస్, ఆ మూలల్లో ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి బయటికి రావడం అనమాట, డయాగ్నోస్ అవ్వడము, రైట్ గైడెన్స్ దొరకడము, ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కానీ ట్యూమర్స్ కి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఇది వరకు నుంచి సఫర్ అవుతూ ఉంటే గనక అది బయటికి పడకుండా ఉండిపోయి ఉండుంటే గనక ఇప్పుడు గురువుగారి ఎనర్జీ వల్ల అష్టమంలో గురువుగారు ఉన్నప్పుడు ఏమవుతుందంటే బిగినింగ్ లో కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
మూలంలో ఉన్నటువంటి డయాగ్నోస్ అవుతుంది. రైట్.
ఎందుకంటే ఆయన ఎనర్జీ ఆ ఎయిత్ హౌస్ ఎనర్జీని హ్యాండిల్ చేయాలి. సో అక్కడికి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటికి ఇన్వెస్టిగేషన్స్ అవ్వడము, హెల్త్ కి సంబంధించి ఇన్వెస్టిగేషన్స్ అవ్వడము జరుగుతుంది కాబట్టి క్లెన్జింగ్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ అన్నమాట ఇది. మెల్లిమెల్లిగా ప్రోగ్రెసివ్ గా అన్ని బయటికి వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా రెజల్యూషన్ చేసుకోవాలి, ఎట్లా కట్ డౌన్ చేసుకోవాలి అనే ఒక గైడెన్స్ అన్నమాట. అండ్ ఎవరికైనా లా కోర్టు కేసు లిటిగేషన్స్, ఎందుకంటే sixth house again court cases litigations, మనకి రుణరోగ శత్రువులు అని చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ మనకి కొద్దిపాటి రెస్పైట్ వస్తుంది అనమాట.
అవును.
ఎలా అంటే ఈ లాంగ్ లాస్టింగ్ ఉన్న పెండింగ్ ఇష్యూస్ అన్ని కూడా కొద్దిగా టైం తీసుకొని, కాకపోతే చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వృషభ రాశి భూతత్వ రాశి కాబట్టి ఎనర్జీ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఆ ఎనర్జీ ఎంత అంటే ఒక పది సార్లు ట్రై చేస్తే కానీ పదో పదకొండోసారి వాళ్ళకి రిజల్ట్ రాకపోవడం అనమాట.
బా బా
సో భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఒక ప్లానింగ్ ప్రకారం ఒక స్ట్రాటజిక్ వేలో మనం వెళ్ళడము, స్టేబుల్ గా ఉండడము, ఓపిక, పేషెన్స్. ఎందుకంటే వృషభ రాశి అగైన్ మనకి పేషెన్స్ రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఆ పేషెన్స్ ని మనము ఓపికతోటి మనము మెల్లిమెల్లిగా హ్యాండిల్ చేసుకుంటూ వస్తే కోర్టు కేసెస్ కి సంబంధించి కూడా ఇష్యూస్ రెజల్యూషన్ అవుతుంది. ఇప్పుడు గురుగారు ఇక్కడ నుంచి దృష్టి ద్వితీయ స్థానంలో పడుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఆ హెల్త్ ఇష్యూస్ ని మనము కంట్రోల్ చేయాలి అంటే ఆబ్వియస్ గా మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, మన డైట్ మార్చుకోవాలి.
అవును, మార్చుకోవాలి. అవును అవును
సో అక్కడ మనకి అక్కడ దృష్టి పడుతుంది కాబట్టి అక్కడ వాళ్ళకి హెల్ప్ అవుతుంది కొద్దిపాటి క్లియరెన్స్ అవ్వడానికి. And at the same time fourth house ని కూడా చూస్తూ ఉంటారు గురువు గారు ఎయిత్ హౌస్ నుంచి. సో ఇక్కడ ల్యాండ్ కి సంబంధించి ఎవరైనా రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వ్యాపారవేత్తలు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకి కూడా ఒక మూవ్మెంట్ రావడం అన్నమాట. ఆ మూవ్మెంట్ త్రూగా వాళ్ళు కొద్దిపాటిగా హ్యాండిల్ చేసుకోవడము. ఇంకా లాంగ్ లాస్టింగ్ ఎవరికైనా సరే ప్రాపర్టీకి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉండి ఉండే అది చాలా రోజుల నుంచి డీల్ చేయలేకపోతున్నాము అని అనుకున్న వాళ్ళకి కూడా ఒక గైడెన్స్ వస్తుంది. కాకపోతే ఇక్కడ తులారాశి వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే ఎవరైనా సరే ఏదైనా ఫీడ్బ్యాక్ ఇస్తే ఆ ఫీడ్బ్యాక్ ని పాజిటివ్ గా తీసుకోవాలి.
తీసుకోవాలి.
నాకు ఎందుకు చెప్తున్నారు, నేనేం చేయను, నాకు నాకు చెప్పకండి అనే ఒక నెగటివ్ థాట్ ప్రాసెస్ కి వెళ్లకుండా ఒక పాజిటివ్ వేగా ఓకే వీళ్ళు చెప్పింది నేను వింటాను, వీళ్ళు చెప్పే దాంట్లో ఏదో ట్రూత్ ఉంది అనేసి వాళ్ళు అవగాహన చేసుకొని ఒక గైడెన్స్, ఒక ఫీడ్బ్యాక్ ని గైడెన్స్ లాగా తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది.
థాట్ ప్రాసెస్ కరెక్ట్ కాదు.
ఎందుకంటే జీవకారక గురువు is nothing but జీవకారక. ఆ జీవకారక యొక్క నేచర్ ఆ గ్రహం వెళ్ళి మృత్యు స్థానంలో కూర్చొని ఉన్నారు. అష్టమ స్థానం ఇస్ మృత్యు భాగ్. సో అక్కడ ఏంటంటే వీళ్ళకి ఒక ప్రాపర్ గైడెన్స్ రావడం అనమాట. ఆ జీవానికి మళ్ళీ క్లెన్జింగ్ చేసి ఒక రీబర్త్ ఇవ్వడం అనమాట.
రైట్.
అట్లాంటి సిచ్యువేషన్స్ ట్రాన్స్ఫర్మేషన్ జరగడానికి ఇది మనకి చాలా హెల్ప్ అయ్యే ఆపర్చునిటీ వీళ్ళకి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా సరే మంత్ర సాధన చేసుకోవాలనుకున్నా ఒక మంచి గురువు దొరుకుతారు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి వీళ్ళు మంచి మంత్ర సాధన చేసుకోవడానికి, ఎవరైనా ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్నా, టారో నేర్చుకోవాలనుకున్నా, రేకి, హోలిస్టిక్ ఇట్లాంటి విద్యలు ఏవైనా గుప్త విద్యలు నేర్చుకోవాలనుకున్నా కూడా మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే గురువు జ్ఞానకారకుడు కాబట్టి మనకి లెర్నింగ్ అండ్ విజ్డమ్ కి అధిపతి మనము గురువుని చూస్తాం కాబట్టి ఇక్కడ అష్టమ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఏంటి అంటే గుప్త విద్యలు నేర్చుకోవడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హోలిస్టిక్ లెర్నింగ్, ఆయుర్వేద ఇట్లాంటివి ఏదైనా నేర్చుకోవాలనుకున్నా కూడా వీళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ అన్నమాట. లిబ్రా వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు.
ఫైనాన్షియల్ గా కూడా బానే ఉంటుంది వీళ్ళకి.
ఫైనాన్షియల్ గా కొద్దిగా స్టార్టింగ్ లో కొద్దిగా స్ట్రగుల్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే షష్టాధిపతి అష్టమంలోకి వెళ్ళడం విపరీత రాజయోగ. ఇది యాక్చువల్ గా చెప్పాలంటే విపరీత రాజయోగ.
ఓ
కానీ విపరీత రాజయోగ ఎప్పుడు యాక్టివేట్ అవుతుంది అంటే మనల్ని బాగా హార్డ్ వర్క్ చేయిస్తారనమాట. బాగా నలిపేసి కుదిపేసిన తర్వాత మనకి ఎండ్ రిజల్ట్ సక్సెస్ఫుల్ గా ఇస్తుంది. సో స్టార్టింగ్ లో కొద్దిపాటి డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఈవెన్చువల్ గా వీళ్ళకి ఒక విపరీత రాజయోగ అంటే ఒక రాజయోగం లాంటిది యాక్టివేట్ అవ్వడం అనమాట. It's going to take time, but eventually they'll get there.
right, Beautiful. మరొకసారి టారో కార్డ్ రీడింగ్ కూడా చూద్దాము. మే, జూన్, జూలై ఈ త్రీ మంత్స్ కి సంబంధించి తులా రాశి వారికి టారో కార్డ్ ఏం చెప్తుంది, టారో ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం.
షూర్ అండి. ఓకే, వీళ్ళకి కార్డ్స్ కూడా అట్లాగే వచ్చాయి.
<laughs>
Page of cups, moon and king of cups. వీళ్ళకి ఇమోషనల్ గా కొద్దిగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు టారో కార్డ్స్ ఎనర్జీస్ ప్రకారం. ఎందుకంటే అష్టమ గురువు కదా, సో కొద్దిపాటిగా నలిపేసే సిచ్యువేషన్ కాబట్టి ఆ ఇమోషన్స్ ని వాళ్ళు కొద్దిగా బ్యాలెన్స్ లో పెట్టుకొని అంతర్గా అంతర్గతమైన భయాలు ఏవి కూడా పెట్టుకోకుండా, అంటే ఫియర్స్, ఫోబియాస్ ఏవైతే నాకు ఏదో అయిపోతుంది, నన్ను ఎవరో ఏదో చేసేస్తారు, నేను ఇంకెక్కడన్నా మోసపోతానేమో, ఎక్కడన్నా ఫైనాన్షియల్ గా లాసెస్ అవుతానేమో అనే భయాలు ఏవైతే వీళ్ళకి హాంట్ చేస్తూ ఉంటాయో అది వాళ్ళు కొద్దిగా కంట్రోల్ చేసుకొని ఆ ఫియర్స్ ని కొద్దిగా పక్కన పెట్టేసి గైడెన్స్, ఎవరైతే మంచి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారంటే వీళ్ళకు వచ్చే వాళ్ళు కూడా వీళ్ళ లైన్ లో వచ్చే వాళ్ళు ఎట్లా ఉంటారంటే ఇమోషనల్ గా ఒక మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ నర్చరింగ్, ఆ గురువు యొక్క డివైన్ నేచర్ తోటి వీళ్ళకి గైడెన్స్ ఇస్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఆ గైడెన్స్ ని ఫాలో అవుతూ ఉంటే వీళ్ళకి ఇమోషనల్ ఫుల్ఫిల్లింగ్ ఉంటుంది. So that is what tarot card is saying for next three months.
Right right beautiful. చాలా అద్భుతంగా తెలియజేశారు. మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కూడా ఒకసారి చెప్పండి.
వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే షష్టమాధిపతి అష్టమంలో ట్రాన్సిట్ కాబట్టి వీళ్ళు రెగ్యులర్ గా వీలు కుదిరితే ఎవ్రీడే ఎవ్రీడే టెంపుల్, నవగ్రహ టెంపుల్ కి వెళ్ళాలి, నవగ్రహ శాంతి ఇలాంటివి చేయించుకోవాలి. ఎందుకంటే కొద్దిగా సాటర్న్ కూడా అంత ఫేవరబుల్ గా లేరు, మళ్ళీ గురువు రెట్రో అవుతూ ఉంటారు, కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, కేతు కూడా సపోర్టివ్ గా లేదు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే బేసికల్ గా ఎవ్రీడే నవగ్రహ టెంపుల్ కి వెళ్ళి గురువుకి అక్కడ ఆవు నెయ్యి దీపం పెట్టేసేసి గ- దత్తపారాయణం చేసుకోవడము, అనఘాదేవి దత్త స్తోత్రం చేసుకోవడము, ఫుడ్ హ్యాబిట్స్ లో చేంజెస్ తీసుకురావడము, ఆ, నమ్మి ఎవరిని ఆ, మోసపోకుండా ఉండడానికి నమ్మి ఎవరి చేతులు డబ్బు పెట్టకపోవడము, ఇట్లాంటివి చేసుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
గైడెన్స్ రావాలి అని చెప్పేసేసి వీళ్ళు ఆ, ఇంట్లో కూడా ఎవ్రీడే ఆవునెయ్యితో దీపం పెట్టుకోవడము, ఆ సాయిబాబా ఫాలోవర్స్ అయితే గనక సాయి సచ్చరిత్ర వినడము, చదవడము, ఇలాంటివి చేసుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఆ, గోదానం చేయొచ్చు, ఆ, శనగలు దానం చేయొచ్చు.
ఉమ్.
ఆ, వాళ్ళ ఒకవేళ వాళ్ళ ఫైనాన్షియల్ హెల్త్ కన ఫైనాన్షియల్ స్టెబిలిటీ కనుక ఉంటే ఆ, వాళ్ళ వాళ్ళు ఎంత ఎంత కేజీస్ ఉంటారో అంత కేజీస్ శనగలు దానం చేసుకోవచ్చు.
ఉమ్.
అలా కూడా చేసుకోవచ్చు.
ఓ అవునా? అన్ని కేజీలు, నలభై కేజీలు ఉంటే నలభై కేజీలు శనగలు.
ఆ, నలభై కేజీలు దా- ఆ, దానం చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ, టెం- ఇక్కడ పి- చిన్న పిల్లలకి సంబంధించి ఏదైనా ఆర్ఫనేజెస్ లో వాళ్ళు క- కాస్త ఫుడ్ వండి పెట్టి వీళ్ళ చేతే వండి పెట్టి అక్కడ తీసుకెళ్లి వాళ్ళకి పెట్టడము, ఇలాంటి చారిటీ వర్క్స్ చేస్తే కూడా వీళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుంది.
ఉమ్. రైట్ రైట్ అలా ఉండాలి రిలీఫ్. చాలా పీస్ఫుల్ గానే తులారాశి వాళ్ళకి ఇయర్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కటి ప్రెడిక్షన్స్ ని తెలియజేశారు. ఇక నెక్స్ట్ వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.